వచ్చినారు, ప్రేమతో వచ్చినారు, ఆప్యాయంగా వచ్చినారు, ఆశీర్వదించడానికి వచ్చినారు. వీళ్ళందరి రుణం తీర్చుకోవాల్సిన అవసరం. నాకు ఇచ్చిన 28 రోజుల సమయం, నాకు టికెట్ ఇచ్చి 28 రోజులు మాత్రమే సమయం ఇచ్చారు ఎన్నికల్లో పోటీ చేయడానికి. 28 రోజుల్లో మేము ఇచ్చిన పిలుపును అందుకుని ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించినారు. ఈరోజు కేవలం ఆదోన్లో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూటమిని, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రజలు ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మందికి ఈ అలవాటు ఉంది. ఎన్నికల సమయంలో ఏదో ఒక మాట చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ రొటీన్లో పడిపోతారులే, ఎవరు అడగరులే మనల్ని, ఇంకా 5 ఏళ్ళు ఎవరు మనల్ని అడగాల్సిన అవసరం లేదులే అని చాలా మంది భావిస్తారు. నేను అలాంటి వ్యక్తిని కాదు. నేను చాలా బాధ్యత కలిగిన వ్యక్తిని. ఒక్కసారి నోట్లో నుంచి ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉండే వ్యక్తిని. నేను మీలో కలిసి ఉంటానని చెప్పినాను, మీరు చూశారు కూడా. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవడు కనిపించడు ప్రజల్లో, కానీ ఎలక్షన్లు అయిన రోజు నుంచి కూడా నేను ప్రజల్లో మరింత దగ్గర అవడానికి ప్రయత్నం చేశాను. ప్రజల్లో కష్ట సుఖాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. ఎమ్మెల్యే కాకముందే, అంటే ఎన్నికలు గడిచిన తర్వాత ఎమ్మెల్యే కాకముందే నేను ఎన్నో విషయాల మీద దృష్టి పెట్టాను. మంచినీళ్ళకి సంబంధించినటువంటి వాటర్ ట్యాంకులు ఎలా ఉన్నాయి పరిశీలించాను. జనరల్ హాస్పిటల్లో ఉన్న వసతులు ఏమిటో అని చూశాను. టీ కాఫీ తాగుతున్నానన్న నెపంతో ప్రతి గ్రామం, ప్రతి వీధిలో తిరిగాను. అక్కడ పానీపూరి తింటున్నాను, అక్కడ జిలేబీ తింటా ఉన్నాను, అక్కడ టీ తాగుతా ఉన్నాను, అక్కడ కాఫీ తాగుతున్నాను అనే పేరుతో ప్రతి వీధి వీధిని నేను ఒక బైక్ వేసుకొని సందర్శించాను. ఇవన్నీ కూడా నేను ఆలోచనతో చేశాను. నాకు తెలుసు ప్రజలు నాకు ఓటు వేయబోతున్నారనే స్పష్టత నాకుంది. ప్రజలు నా ఆలోచన విధానాన్ని ఆమోదించారన్న విషయం నేను ఎన్నికల పోలింగ్ రోజే గ్రహించాను. ఆ రోజే నాకు తెలుసు వాళ్ళు నాకు ఓటు వేస్తున్నారన్న విషయం. వాళ్ళ కళ్ళలో చూసినప్పుడు కానీ, వాళ్ళు నాకు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు కానీ, లేదా వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో కానీ నేను గమనించాను. మా పార్టీ కూడా చాలా స్పష్టంగా చెప్పాను, 100కు 100% నేను గెలవబోతా ఉన్నాను అని చెప్పాను. కాబట్టి ఈరోజు ప్రజల ఆశీర్వాదాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి ఈ హోదాని ఆదోనిలో చాలా ప్రాధాన్యతలు ఉన్నాయి.
అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, అందుబాటులో ఉన్నటువంటి నిధులను దృష్టిలో పెట్టుకొని నేను ఒక్కొక్క అంశం తీసుకుని ప్రజలతో నేను చర్చిస్తాను. ప్రజల ఎజెండానే నా ఎజెండా, నాకంటూ ప్రత్యేకమైన ఎజెండా ఉండదు. మామూలుగా ఏమవుతుందంటే ఎమ్మెల్యే అవ్వంగానే ఎవడైనా సరే ఏం చేస్తారు, ఎక్కడ కాంట్రాక్ట్లు ఉన్నాయి, దాంట్లో ఎంత కమిషన్ వస్తుంది, ఎక్కడ భూములు ఉన్నాయి, దాన్ని తీసుకుంటే ఎంత డబ్బులు వస్తాయి, ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బులంతా కూడా ఏదో విధంగా రాబట్టాలా, ఇటువంటి పనిలో ఉంటాడు. నేను అలాంటి ఎమ్మెల్యేని కానే కాదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎన్నికల్లో ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయి కూడా నా కుటుంబం సంపాదించిన డబ్బుల్ని నేను ఖర్చు పెట్టాను. ఏ పార్టీ కూడా నాకు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు. మొత్తం ఖర్చుని నా కుటుంబ ఖర్చులతో తీసుకొని ట్యాక్స్ పెయిడ్ అమౌంట్ని ఖర్చు పెట్టాను. ఏదైతే మామూలుగా ఏంటంటే ఎన్నికల్లో అటు ఇటు చేసి ఏదో మూలధనాన్ని ఖర్చు పెడతారు. నేను ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి ట్యాక్స్ పెట్టి కట్టిన డబ్బుల్ని ఖర్చు పెట్టాను. నేను మళ్ళీ చెప్తాను, నేను అవినీతి పరుణ్ణి కాదు, కాబోను. ఏ రోజైనా సరే ఈ 2,50,000 మంది ప్రజల్లో ఎవరైనా సరే వచ్చి నన్ను ప్రశ్నించే హక్కు వాళ్ళకి ఇస్తా ఉన్నాను. ఏ రోజైనా వచ్చి నన్ను ప్రశ్నించవచ్చు, ఫలానా దాంట్లో నువ్వు అవినీతి చేసావంట, పలానా దాంట్లో డబ్బులు తీసుకున్నావంట, ఫలానా దాంట్లో ఫలానా ఇచ్చినాడంటున్నాడు అని ఎవరైనా సరే ప్రశ్నించే హక్కుని నాకు నేనుగా ప్రజలకు ఇస్తా ఉన్నాను. రెండవది, అన్నింటికంటే ముఖ్యమైనది, నేను కబ్జాదారుని కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కబ్జాలు నేను చెయ్యను. ఈ ఊర్లో కబ్జా అన్నది లేకుండా చేస్తానని ప్రజలకు మాటిచ్చినాను. ఆ మాటకు కట్టుబడి ఉంటాను. డబ్బు ప్రతిష్టలు, నాకున్న అధికారాన్ని, నాకున్నటువంటి ఆలోచనల్ని, నేను నాకున్నటువంటి మాట్లాడే అధికారాన్ని, నాకున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చనువుని, పెద్దవాళ్లతో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని మొత్తం వాడతానా లేదా చెప్పండి మీరు? 100కు 100% వాడతాను.
అధికారులు, పోలీసు వ్యవస్థ ఏమైనా ప్రక్షాళన, ఇప్పుడు అవినీతి దిశలో ఎక్కువ ఉంది కదా, అధికారులు కానీ పోలీసులు కానీ మన ఆదోళన ఎక్కువ ఉంది. స్వేచ్ఛగా వాళ్ళ యొక్క సమస్యను చెప్పుకోవడానికి పోలీస్ వ్యవస్థ దగ్గర పోయే అవకాశం ఎలా ఉంటుంది?
దయచేసి ఒక్క అభిప్రాయానికి ఎవరు రావద్దు. అందరూ పోలీసులు చెడ్డవాళ్ళు కాదు, అందరూ అధికారులు మంచివాళ్ళు కాదు. అధికారుల్లో కానీ పోలీసుల్లో కానీ వ్యవస్థల్లో కానీ మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ఎక్కువ మంది మంచివాళ్ళు ఉంటారు, తక్కువ మంది చెడ్డవాళ్ళు ఉంటారు. ఎవరైతే తక్కువ మంది చెడ్డవాళ్ళు ఉన్నారో వాళ్ళ వల్ల మొత్తం వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది. ఎప్పుడు కూడా మనం జడ్జిమెంట్లు చేయరాదు, ఎవరిని కూడా అలా నిందించరాదు కూడా. బట్ ఏదేమైనా మనం చేయాల్సింది ఏంటంటే మంచి వాళ్ళను కాపాడుకుంటూ ఉండాలి, తప్పుడు మనుషుల్ని ఏరేస్తూ ఆ స్థానాల్ని భర్తీ చేసుకుంటూ ఉండాలి. అది నిరంతరం వ్యవస్థలో జరగాల్సినటువంటి సర్దుబాటు. దాన్ని భూతద్దంలో చూడొద్దని, ఆదోనికి ఎవరెవరైతే మంచి ఆఫీసరో, ఆదోనికి ఎవరెవరైతే మంచి పోలీసో, ఆదోనికి ఎవరెవరైతే మంచి అధికారో, ఆదోనికి ఎవరెవరైతే ఉపయోగపడతారో వాళ్ళందరినీ ఆదోనిలో పెట్టుకునే బాధ్యత నాది.
సార్, నిన్న అది టీడీపీ కార్యకర్తలకి బాణాలు పేలుతున్నారంటే వైసీపీ కౌన్సిలర్ కొట్టడం జరిగింది. పెద్ద ఆసుపత్రి అడ్మిట్ అయినారు. దాని గురించి మీరు ఏమంటారు? అలా కొట్టుకోవడాలు తప్పు.
కొన్ని మీరు చెప్పండి, అది మంచి ఆలోచననా?
అదే అదే మీరు యాక్షన్ ఎలాంటి తీసుకుని పోతున్నారు?
తప్పు కదా. నేను ప్రజలకు చెప్తా ఉన్నా, మళ్ళీ చెప్తా ఉన్నా, రాజకీయాలు ముగిసినాయి. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు కావాలంటే రాజకీయాలు మాట్లాడుకుందాం ఒకరి మీద ఒకరు. దయచేసి ఆదోనిలో కక్ష రాజకీయాలు నేను ప్రోత్సహించను. రాజకీయం అన్నది ఒక ఆలోచన విధానం. ఆలోచన విధానాన్ని చెప్పుకోవడం తప్పులేదు. ఎవరు పారే ఇప్పుడు ఏ మతాన్ని వాడు, ఈ ఊర్లో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, జైనులు ఉన్నారు, జాట్లు ఉన్నారు, ఎంతో మంది. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకునే హక్కు ఎలా ఉందో ఎవరి రాజకీయాన్ని వాళ్ళు ప్రశాంతంగా చేసుకోవచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ రాజకీయం పేరుతో హింస చేసిన, రాజకీయం పేరుతో కక్ష కట్టిన, రాజకీయం పేరుతో ఇంకో రకంగా వ్యవహరిస్తే మాత్రం నేను ఊరుకున్నది లేదు. కఠినమైన చర్యలు ఉంటాయి.
సార్, ట్రాఫిక్ సమస్య కొద్దిగానే ఉంది. రోడ్లు అన్నీ ఎన్క్రోచ్మెంట్ అయినాయి. వాటిని తొలగించడానికి ఏమన్నా చర్యలు తీసుకుంటారా?
మాట్లాడతాను. ట్రాఫిక్ సమస్య కోసం ఏం చేయగలను, మంచినీళ్ల కోసం ఏం చేయగలను, మరుగుదొడ్ల కోసం ఏం చేయగలను, ప్రజలను బాగా చూసుకోవడానికి ఏమి చేయగలను అనేది నేను అధికారులతో మాట్లాడి సరైన నిర్ణయాల్ని ప్రజల దగ్గర కూడా చర్చించి, మీతో కూడా, మీరు కూడా చాలా సమాజంలో చాలా గొప్ప ఆలోచన విధానం ఉన్నవాళ్ళు. ఎందుకంటే మీరు 10 మంది దగ్గరికి పోయి 10 మంది మాటలు వింటారు, 10 మంది ఆలోచనలు మీరు చూస్తారు. మీ ఆలోచనలు కూడా ఈ ఊరు బాగు చేసుకోవడానికి చాలా ముఖ్యమైనవి నేను వ్యక్తిగతంగా భావిస్తాను. దయచేసి మీరు కూడా సలహాలు సూచనలు ఇవ్వండి. ఆదోనిని అభివృద్ధి చేయడంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలి. 2,50,000 మంది కూడా సహకరిస్తేనే నేను ఈ ఊరిని బాగు చేయగలుగుతాను. నేను ఒక్కడనే వచ్చి ఏం చేయగలుగుతాను? సాధ్యం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరిని, ఆదోనిలో ఉన్న ప్రతి పౌరుణ్ణి కూడా సహకరించవలసిందిగా రెండు చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను.